మానవ మనుగడ సమతులంగా సాగాలంటే కీలకమైనది జీవ వైవిధ్యం. అందులో ఏమాత్రం తేడా వచ్చినా మానవ జీవన విధానమే ప్రభావితమవుతుంది. ప్రకృతి ప్రకోపానికి సైతం ఆ అసమతుల్యత కారణమవుతోంది. పల్లెల్లో సరే, పట్టణాల పరిస్థితి నానాటికి ప్రశ్నార్థకమవుతోంది. అభివృద్ధి ముసుగులో పట్టణాలు కాంక్రీట్ జంగల్గా మారితే జీవ వైవిధ్యం మనుగడ ప్రమాదకరంగా మారుతోంది. దానిని అధిగమించేందుకు దేశవ్యాప్తంగా అర్బన్ బయోడైవర్సిటీ అన్నది కీలకంగా మారుతోంది. దీని ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్లో రెండు రోజుల పాటు నేషనల్ అర్బన్ బయోడైవర్సిటీ పేరిట సదస్సును నిర్వహిస్తున్నారు. మరి ఆ సదస్సు ఉద్దేశమేంటి? సదస్సు ద్వారా ఆశిస్తున్న ఫలితాలు ఏమిటి? ఆ వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. డైవర్సిటీ మనుషుల మధ్యనైనా మరే ఇతర ప్రాణుల మధ్య అయినా ఉన్న వైవిధ్యాన్ని ఎత్తి చూపుతుంది. ఈ క్రమంలోనే పర్యావరణంలో ఉండే వ్యత్యాసాల్ని సుస్పష్టం చేసేది బయోడైవర్సిటీ. అలా దేశంలో ఒక్కో ప్రాంతంలో జీవ వైవిధ్యం ఒక్కో విధంగా ఉంటుంది. అందుకు అక్కడి భౌగోళిక పరిస్థితులు కారణం. అయితే పట్టణీకరణ కారణంగా దేశంలోని ప్రముఖ నగరాల్లో బయోడైవర్సిటీలో సమతుల్యం లోపిస్తోంది. దీని కారణంగా అనేక ప్రకృతి విపత్తులు సంభవిస్తున్నాయి. వీటి వల్ల అధిక ఆస్తి, ప్రాణనష్టం వాటిల్లుతోంది. నిత్యకృత్యంగా వేధిస్తున్న ఈ సమస్యకు పరిష్కారం దిశగా ప్రముఖులందరూ ఒక్కచోట చేరి శుక్ర శనివారాల్లో సమాలోచనలు చేస్తున్నారు. హైదరాబాద్లోని తాజ్ వివంతా హోటల్లో ఐసీఎల్ఈఐ దక్షిణాసియా నేషనల్ బయోడైవర్సిటీ ఆధారిత సంయుక్త ఆధ్వర్యంలో దీన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచంలో మెగా బయోడైవర్సిటీ గల దేశాలు కేవలం పదిహేడు. అందులో భారత్ది ప్రముఖ స్థానం. ఆయా దేశాల నగరాల్లో పట్టణీకరణ నేపథ్యంలో జరుగుతున్న కాంక్రిటైజేషన్ను సమతుల్యం చేసేలా బయోడైవర్సిటీని ఎలా పెంపొందించాలనే అంశాలపై హైదరాబాద్తో పాటు మరో ముప్పై ఐదు నగరాలకు చెందిన ప్రముఖులతో హైదరాబాద్లో జాతీయ స్థాయి సదస్సు జరుగుతోంది. అందులో ఆయా నగరాలకు సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు, మేయర్లు, ఐఎఫ్ఎస్ అధికారులు తదితరులు పాల్గొంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కో అంశానికి సంబంధించి వారి వారి నగరాల్లో ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు, వాటిని ఎలా పరిష్కరించుకున్నారనే విషయాల్ని చర్చించారు.
ICLEI South Asia, along with National Biodiversity Authority, has organized this national conference on urban biodiversity in Hyderabad. We've brought in thirty-five cities from India to be sitting here together to discuss the work that they have been doing with regard to enhancing biodiversity in their cities, and also discuss what are the financing mechanisms and technical solutions which the National Biodiversity Authority can support the local level governments uh, with regard to improving the biodiversity and ecosystems health in their cities.
Urban బయోడైవర్సిటీలో సాంకేతికత, కాంక్రీట్ జంగల్ అనే పదాలు నిత్యం వినిపిస్తూనే ఉంటాయి. అయితే అభివృద్ధి వెంట పరుగులు తీస్తున్నప్పుడు వీటి నుంచి పారిపోలేము. వాటిని సాధనాలుగా వాడుకుంటేనే నగరాల అభివృద్ధి సాధ్యమవుతోందనేది నిపుణుల మాట. కానీ అదే సమయంలో పర్యావరణాన్ని దెబ్బతీయకుండా ఎంత మేరకు పనిచేయగలమో అంతే చెయ్యాలని హెచ్చరిస్తున్నారు. లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. గ్లోబల్ వార్మింగ్, వాతావరణ కాలుష్యం ఇవన్నీ అందులో భాగంగానే ఎదుర్కొంటున్నట్లు నిపుణులు స్పష్టం చేస్తున్నారు. వీటి గురించి చిన్నప్పటి నుంచే పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని, భావితరాలకు బాల్యంలోనే జీవ వైవిధ్యాలపై చెట్లు, మెడిసినల్ ప్లాంట్స్, పలు రకాల పక్షుల గురించి అవగాహన కల్పించాలని అన్నారు. అందుకోసం క్షేత్రస్థాయి పర్యటనలు ఉపయోగపడతాయని అభిప్రాయపడ్డారు. సదస్సుకు హాజరైన హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ తన ఆలోచనను పంచుకున్నారు. హైదరాబాద్ నగరంలో కేబీఆర్ పార్క్ లాంటివి ఉండటం వల్ల జీవ వైవిధ్యం పెంచడానికి కొంతమేర ఉపయోగపడుతోందన్నారు. ఒక చెట్టు బలంగా ఉండటం వల్ల దానిపైకి వందల రకాల పక్షులు వస్తాయని అన్నారు. డిఫారెస్టేషన్ కాకుండా పిచ్చుకలను కాపాడాల్సిన బాధ్యత నగరాలపై ఉందని అభిప్రాయపడ్డారు. జీవ వైవిధ్యంలో హైదరాబాద్ ఒక కొత్త శకానికి నాంది పలుకుతూ గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంపొందించే దిశగా అడుగులు వేస్తోందని నగర మేయర్ విజయలక్ష్మి స్పష్టం చేశారు. సుస్థిరాభివృద్ధి సాధించాలంటే పరోక్షంగా బయోడైవర్సిటీ కీలక పాత్ర పోషిస్తుందని ఆమె పేర్కొన్నారు. నగరంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం తనకు ఆనందంగా ఉందన్నారు.
According to World Economic Forum, cities contribute nearly eighty percent to the go- global economy, but they also account for nearly three-fourths of greenhouse gas, gas emissions, particularly from centers like Delhi, Mumbai, and Bangalore. According to W E F, around forty-four percent of global G D P in cities, that is nearly thirty lakh crores rupees, is estimated to be at risk of disruption from biodiversity losses. Hyderabad, which with its rich history, diverse ecosystems, and rapidly growing urban landscape, has made significant strides in protecting and enhancing its bio- biodiversity. As the city continues to urbanize, it has focused on balancing development with conversation, conservation. Over the years, Hyderabad has made remarkable progress in implementing urban biodiversity strategies, including increasing green spaces, Conserving natural habitats, and setting a benchmark for integrating nature into urban planning.
దేశ జనాభాలో ముప్పై నాలుగు శాతం మంది నగరాల్లో నివసిస్తున్నారని అధికారులు పేర్కొన్నారు. ఆ జనాభాలో అవగాహన పెరిగితే అర్బన్ బయోడైవర్సిటీ సాధించడం చాలా సులభమని National Biodiversity Authority chairman Achalender Reddy పేర్కొన్నారు. నగరాల్లో ఆక్సిజన్ పార్కులు పెంచాలని, ఆరోగ్యవంత జీవన విధానాన్ని ప్రతిబింబించేలా పర్యావరణహిత కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. అందుకోసం ఆయా నగరాల్లో క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా చర్యలు చేపట్టాలన్నారు.
ప్రతి సంవత్సరం ఇప్పుడు చూస్తే అన్ని పట్టణాలు, సిటీస్ బాగా ఎక్స్పాండ్ అవుతున్నాయి. Construction, concrete and steel is dominating. So దీనివల్ల డెవలప్మెంట్ వద్దని మనం అనలేము. కానీ చాలా కంట్రీస్ డెవలప్మెంట్తో సహా పర్యావరణాన్ని, అంటే environment and health of the పీపుల్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బ్లూ అండ్ గ్రీన్ స్పేసెస్, అంటే అర్బన్ బయోడైవర్సిటీకి సంబంధించిన స్టెప్స్ చాలా సిస్టమేటిక్గా, సైంటిఫిక్గా తీసుకోవడం జరిగింది. మన దేశానికి వస్తే అర్బన్ బయోడైవర్సిటీ చాలా, అంటే ఒక పార్క్స్ అని, అర్బన్ ఫారెస్ట్రీ అని, హార్టికల్చర్ గార్డెన్స్ అని చేస్తున్నారు. కానీ ఒక కాంప్రహెన్సివ్ పద్ధతిలో మన ఇండిజినస్ స్పీషీస్కి ఇంపార్టెన్స్ ఇస్తే ఇండిజినస్ బర్డ్స్ బ్రతుకుతాయి, ఇండిజినస్ ఇన్సెక్ట్స్ కూడా బ్రతుకుతాయి. సో మనకున్న మనము సెవెంటీన్ మెగా బయోడైవర్స్ కంట్రీస్ ప్రపంచంలో పదిహేడే ఉన్నాయి. మెగా బయోడైవర్స్ కంట్రీ అంటే జీవ వైవిధ్యత ఎక్కువ ఉన్న కంట్రీస్ పదిహేడే. ఆ పదిహేడులో మన భారతదేశం ఒకటి. సో అందువల్ల మనకున్న సంపదను మనం పోగొట్టుకోవద్దు. ఎందుకంటే ఒక స్పీషీస్ మనం నెగ్లెక్ట్ చేసి డెవలప్మెంట్లో ఎక్స్టింక్ట్ అయిపోతే మళ్ళీ అది పుట్టదు, మళ్ళీ మనకు వన్స్ ఫర్ ఆల్ మనకు మనం కోల్పోతాం. ఈ ఇలా మనకు తెలియకుండానే చాలా పోతున్నాయని సైంటిఫిక్ రిపోర్ట్స్ చెప్తున్నాయి మనకు.
బయోడైవర్సిటీని ప్రతిబింబించేలా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లైఫ్ పథకం ఉపయుక్తంగా ఉంటుందని సదస్సులో పాల్గొన్న ప్రముఖులు చెబుతున్నారు. అందులోని డెబ్బై ఐదు సూత్రాలను ఆచరిస్తే మేలని అచలేందర్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రాల మధ్య ఉన్న జీవ వైవిధ్యతను అర్థం చేసుకుని ఒకరితో ఒకరు జ్ఞానాన్ని పంచుకుంటే విభిన్నమైన ఆలోచనలతో జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకోవచ్చని సదస్సుకు హాజరైన పర్యావరణవేత్తలు అభిప్రాయపడ్డారు. ఇలాంటి సదస్సులు దేశవ్యాప్తంగా తప్పనిసరిగా అమలు చేయాలని, దేశ పౌరులందరూ కూడా తమ వ్యక్తిగత బాధ్యతగా జీవ వైవిధ్య పరిరక్షణ చేపట్టాలని వారు కోరారు. అందులో భాగంగానే సిక్కిం రాజధాని గ్యాంగ్టక్లో ప్రయోగాత్మకంగా చేసిన కెమికల్ ఫర్టిలైజర్ నిషేధం, క్రాకర్స్ నిషేధం తమ రాష్ట్ర జీవ వైవిధ్యాన్ని కాపాడాయని చెబుతున్నారు.
ఇక్కడ జీవ వైవిధ్యం అంటే చాలా సవాళ్లతో కూర్చు కూడుకున్నది. ఒకటేమో కాలుష్యం ఉండడం వలన మన పిచ్చుకలు కానీ అనేక రకాల పక్షులు మనకు పట్టణాల్లో కనిపించవు. కేవలం ఆ పావురాలు కనిపిస్తాయి తప్పితే ఇంకా వేరే కనపడవు. ఇక రెండో వైపు ఈ కాంక్రీట్ కట్టడాల వల్ల అసలు పచ్చదనం పెంపొందించడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఉన్నది. వీటన్నిటిలో ఈ సవాళ్ళను ఎదుర్కోవడానికి, ఈ సవాళ్ళను అధిగమించడానికి చాలా వ్యూహాలు అవసరము. నేను విధానాల్లో కొంత మార్పు రావాలని మొదటి నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక ప్రాంతము రిజర్వ్ ఫారెస్ట్ లేదా అర్బన్ ఆక్సిజన్ బ్లాక్స్ అని ఒక ప్రాంతంలో ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాల్లో చెట్లు పెంచుతున్నారు. సరే, అది మంచిదే, కానీ అది సరిపోదు. ఎందుకంటే పక్షులు రావాలన్నా ఇంకా ఇతర సున్నితమైన జీవాలు రావాలంటే వాటికి కావాల్సిన ఆహారము, నీరు కావాలి. సో మనం చెట్లు పెట్టేటప్పుడు అసలు పండ్లు కాయని చెట్లని పెడుతున్నాం, అది అది తప్పు. జీవ వైవిధ్యం ఉండాలంటే ఆ జీవ వైవిధ్యానికి కావాల్సిన ఆహారము, అదేదైతే లైఫ్ సైకిల్ ఉంటుందో దాన్ని పునరుద్ధరిస్తేనే అప్పుడు జీవ వైవిధ్యం పెరుగుతుంది. అంటే దానికి కావాల్సిన ఖాళీ జాగా, ఓపెన్ స్పేసెస్ అంటారు, ఓపెన్ స్పేస్ పాలసీ ఒకటి ఉండాలి. రెండోది మనము వాటర్ మేనేజ్మెంట్లో మార్పు తీసుకురావాలి.
రెండు రోజుల సమావేశంలో ఆయా నగరాల ప్రతినిధులు వాళ్ల ప్రాంతాల్లో ఉన్న వైవిధ్యత, సమస్యలు, పరిష్కారాలపై సమాలోచన చేయనున్నారు. అనంతరం హైదరాబాద్లో అమలవుతున్న విషయాలను కూడా తెలుసుకోనున్నారు. అందులో భాగంగానే శనివారం మధ్యాహ్నం కొండాపూర్లోని బొటానికల్ గార్డెన్ సందర్శన కార్యక్రమాన్ని నిర్ణయించారు. సదస్సులో రెండు రోజుల పాటు ఇరవై రెండు మంది నిపుణులు వివిధ అంశాలపై చర్చిస్తారు. కాగా అందరి నుంచి వస్తున్న ఒకే మాట, ప్రభుత్వాలు, అధికారులే కాదు, నగరాల వాసులు సైతం పర్యావరణ పరిరక్షణ, జీవ వైవిధ్యత సంరక్షణ వ్యక్తిగత బాధ్యత అనుకుంటేనే అర్బన్ బయోడైవర్సిటీ విజయవంతమవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.